ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. అధికార పార్టీ కార్పొరేటర్పై ఏకంగా థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తున్న పోలీసులు. అధికార పార్టీ కార్పొరేటర్ని చితక్కొట్టారనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, కర్నూలు జిల్లాలోని పోలీసులు రెచ్చిపోయారు. ఓ కార్పొరేటర్ మరో కార్పొరేటర్ కుమారుడిని చితకబాదాడు. దుస్తులు విప్పి లాఠీలతో కొట్టి కాళ్లతో తొక్కి హింసించారు. సో తొక్కి మరీ హింసించారన్నమాట. ఎన్నికల సమావేశం ఉందని పిలిపించి ఇద్దరిని కూడా పోలీసులు అయితే చావబాదారు. ఎలాంటి కేసులు లేకుండా కూడా థర్డ్ డిగ్రీ ఉపయోగించారు. కర్నూలు 8వ డివిజన్ కార్పొరేటర్ పరమేష్ వైసీపీ, 9వ వార్డు కార్పొరేటర్ కుమారుడు నవీన్ వైసీపీకి సంబంధించి పోలీసులు అయితే చితకబాదారన్నమాట. ఎన్నికల సమావేశం ఉందని పిలిపించి ఇద్దరిని కూడా పోలీసులు చితక్కొట్టారు. జిల్లా పోలీస్ ట్రైనింగ్ సెంటర్కు తీసుకెళ్లి దుస్తులు విప్పి లాఠీలతో కొట్టి కాళ్లతో తొక్కి హింసించారు. ఎలాంటి కేసులు లేకుండా ఇద్దరిపై పోలీసులు థర్డ్ డిగ్రీ ఉపయోగించారు. విషయం తెలుసుకున్న ఎస్పీ సి మోహన్ రెడ్డి, అదేవిధంగా బీజీ భరత్ వారిని అయితే పరామర్శించారు. ఈ చర్యలకు పాల్పడ్డ పోలీసులపై చర్యలు తీసుకోవాలంటూ కలెక్టర్ ఎస్పీలకు అయితే వైసీపీ నేతలు ఫిర్యాదు చేశారన్నమాట. సో ఈ విధంగా అధికార పార్టీ వారిని పోలీసులు అయితే కార్పొరేటర్లు అయితే లోపల పెట్టి కుమ్మడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.